హలో ఫ్రెండ్స్, మన జీవితంలో అవాస్తవ ఆరోపణలు, ఆలోచనలు వచ్చినప్పుడు వాస్తవం బయటపడే వరకు ఓర్పు సహనంతో ఉండాలి. అప్పుడే నిత్య జీవితంలో చాలా సంబంధాలు నిలకడగా ఉంటాయి. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వ్యక్తి చీకట పడ్డాక ఇంటికి చేరుకున్నాడు. గుమ్మం ముందు అతనికి పాము చుట్టలు చుట్టుకుని ఉన్నట్లు కనిపించింది. నిజానికి అది ఒక తాడు. పిల్లలు దానితో ఆడుకుని అక్కడ వదిలేసి వెళ్ళారు. అది మస మసక మసక చీకట్లో పాములా అతనికి కనిపించింది. ఇక్కడ తాడు అనేది వాస్తవం, పాము అనేది అవాస్తవానికి ప్రతీకలు. అతను అది తాడు అనే వాస్తవాన్ని, అంటే సత్యంను గ్రహించే వరకు తను పాము అని ఊహించుకున్న అవాస్తవాన్ని ఎదుర్కోవడానికి అనేక వ్యూహాలను ఆయన అనుసరించవచ్చు. కర్రతో దాని మీద దాడి చేయొచ్చు, లేదా దాని నుంచి దూరంగా పారిపోవచ్చు, లేదా గట్టిగా కేకలు పెడుతూ ఉండవచ్చు. లేదంటే వాస్తవం ఏమిటో తెలుసుకోవడం కోసం దీపాన్ని వెలిగించి దాన్ని చూసే ప్రయత్నం చేయవచ్చు. ఒకవేళ మన అవగాహన అవాస్తవం మీద ఆధారపడినట్లయితే మనం చేసే అత్యుత్తమమైన వ్యూహాలు, నైపుణ్యాలు నిష్ఫలమవుతాయి. ఇక్కడ తాడు లేకుంటే లేకుండా ఉంటే పాము అనే భావన లేదు. ఇక్కడ మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, వాస్తవం నుంచి అవాస్తవం తన ఉనికిని పొందుతుంది. అవాస్తవం ఎలా ఉంటుంది అంటే, పీడకల వచ్చినప్పుడు మన శరీరానికి నిద్రలో చెమటలు పట్టినట్లు అవాస్తవం అనే ఊహ మనల్ని చాలా ప్రభావితం చేస్తుంది. కాబట్టి మన జీవితంలో అవాస్తవ ఆరోపణలు, ఆలోచనలు వచ్చినప్పుడు వాస్తవం బయటపడే వరకు ఓర్పు సహనంతో ఉండాలి. అప్పుడే నిత్య జీవితంలో చాలా సంబంధాలు నిలకడగా ఉంటాయి. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ విషయం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.